Hi everyone. So కొత్త గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి ఏపీలో Aspirants అందరూ కూడా జాబ్ క్యాలెండర్ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది చాలా ఈగర్గా అయితే వెయిట్ చేశారు. అండ్ అలాంటి జాబ్ క్యాలెండర్ ఆల్రెడీ వచ్చేసింది, అంటే ఆల్మోస్ట్ వచ్చేసిందంటే మొన్న న్యూ ఇయర్ రోజు అనౌన్స్ చేసింది గవర్నమెంట్. అఫీషియల్గా ఇంకా డిక్లేర్ చేయలేదు. ఎంత అనౌన్స్ చేసిందంటే ఎనిమిది వందల అరవై ఆరు పోస్టులు అయితే ఈ గ్రూప్ ఈ APPSC ద్వారా రిక్రూట్ చేయబోతున్నాం ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో అని చెప్పేసి అయితే ఆల్మోస్ట్ అనౌన్స్ చేసింది. రేపు అదే ఎనిమిది వందల అరవై ఆరు పోస్టులతో ఒక అఫీషియల్గా జాబ్ క్యాలెండర్ అయితే వదలడానికి అయితే సిద్ధంగా ఉన్నారనేది తెలుస్తుంది. సో ఎనిమిది వందల అరవై ఆరు పోస్టులు అంటే నాకు తెలిసి మన దేశ చరిత్రలో ఏ జాబ్ క్యాలెండర్ కూడా ఇంత దారుణం అయితే పోస్టులు అయితే ఉండవు. అంటే ఇన్ని తక్కువ పోస్టులు అయితే ఉండవు. అంటే తక్కువ అని చెప్పడం కూడా చాలా తక్కువ. అంటే ఎనిమిది వందల అరవై ఆరు పోస్టులు అంటే సీరియస్గా చెప్పాలంటే దాంట్లో ఎనిమిది వందల ఇరవై నాలుగు పోస్టులు ఫారెస్ట్ డిపార్ట్మెంట్. వాటికి చాలామందికి ఏజ్ సరిపోదు అండ్ కొంతమంది హైట్ సరిపోదు, సైట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఫిజికల్లీ హ్యాండిక్యాప్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అంటే దా దాదాపు ఆల్మోస్ట్ ఒక ఎనిమిది వందల ఇరవై నాలుగు పోస్టులు అందరికీ ఎలిజిబుల్ లేరు. అండ్ మిగిలిన పోస్టులు అన్నీ టెక్నికల్ సైడ్ ఉన్నాయి, స్పెషల్ క్వాలిఫికేషన్ అయితే దానికి ఉంది. ఎనీ డిగ్రీ పోస్టులు అయితే ఏమీ లేవు. సో ఇప్పుడు APPSC ద్వారా అంటే ఈ జాబ్ క్యాలెండర్ ద్వారా వచ్చే పోస్టులకి రియల్గా చెప్పాలంటే ఎవరికీ అవకాశం లేదనే చెప్పాలి. అసలు చాలామందికి అర్థం కాని ఏంటంటే నిజంగా ఇది గౌరవ ముఖ్యమంత్రి గారికి కానీ లేకపోతే ప్రభుత్వ పెద్దలకు కానీ ఇది తెలుసా? కొన్ని నెలల నుంచి చాలా ఈగర్గా వెయిట్ చేసి ఒక జాబ్ క్యాలెండర్ కోసం ఎంతోమంది అన్నీ వదిలేసి వచ్చి కూర్చుని చాలామంది ప్రిపేర్ అవుతున్నారు. మరి అంత ప్రిపరేషన్లో ఉన్నప్పుడు ఇలాంటి జాబ్ క్యాలెండరు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంటే ఫైనల్గా ఈ రెండు వేల ఇరవై సంవత్సరంలో రిక్రూట్ చేయబోయే ఎనిమిది వందల అరవై ఆరు పోస్టులు ఇలాంటి జాబ్ క్యాలెండరు ఎవరిని యాక్సెప్ట్ చేస్తారా? So no one are ready to accept this and this is not acceptable. ఎందుకంటే you see, గత ప్రభుత్వం నిరుద్యోగుల విషయంలో ఐదు సంవత్సరాలు చాలా అన్యాయం చేసిందని చాలామంది అనుకునే కదా ఈ గవర్నమెంట్ గత గవర్నమెంట్ వద్దు అనుకుని ఈ గవర్నమెంట్ చాలామంది తీసుకొచ్చారు. మరి ఇప్పుడున్న గవర్నమెంట్ ఎంత జాగ్రత్తగా చేసుకోవాలి, ఫస్ట్ ఇచ్చే జాబ్ క్యాలెండర్ అనేది ఎంత బెటర్గా ఇవ్వగలగాలి. అసలు గత గవర్నమెంట్ అంత అన్యాయం చేసినా చాలామంది ఫీల్ అయ్యారు, చాలామంది ఫీల్ ఫీల్ అయ్యారు. అండ్ ఆ గవర్నమెంట్ ఇచ్చిన పోస్టులు చూసుకుంటే జాబ్ క్యాలెండర్లో పదివేల నూట నూట నలభై మూడు పోస్టులు ఇచ్చారు. ఆ పదివేల నూట నలభై మూడు పోస్టులు చాలా తక్కువని ఫీల్ అయ్యే ఆ గవర్నమెంట్ని కాదని చెప్పి ఈ గవర్నమెంట్ని తీసుకొచ్చారు. అండ్ నిజంగా గవర్నమెంట్ పెద్దలు కూడా చాలా ఆలోచించాలి. ఇది ఎందుకు ఆలోచించాలంటే కొన్ని లక్షల మంది అయితే ప్రిపేర్ అవుతున్నారు. నాకు తెలిసి డిఎస్సికి అది పర్టికులర్ అంటే టెట్ కానీ టీటీసీ కోర్స్ చేసిన వాళ్ళు అండ్ బీఈడీ చేసిన వాళ్ళు అండ్ వాళ్ళకి మాత్రం అది ఎలిజిబుల్. డిఎస్సి ఎనీ డిగ్రీ కానీ బీటెక్ కానీ బీఫార్మసీ కానీ ఎవరికి ఎలిజిబిలిటీ లేదు. అలాంటి నోటిఫికేషన్ ఇచ్చారు, మంచిదే, సంతోషం. కానీ ఎనీ డిగ్రీ ఆస్పిరెంట్ చాలా ఎక్కువ మంది ఉంటారు. డిఎస్సికి ప్రిపేర్ అయ్యే ఆస్పిరెంట్స్ అన్నా కూడా గ్రూప్స్ కానీ ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఎస్ఐఎఫ్ కానిస్టేబుల్ ఇలాంటి వాటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళు చాలా ఎక్కువ మంది అయితే ఉంటారు. మరి ఇలాంటి ఒక మెయిన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి ఇవ్వబోయే పోస్టుల్ని ఇంత తక్కువ నోటిఫికేషన్తో ఒక first job calendar, first experience, best experience అనేది ఇవ్వాలి. కానీ సో మరి ఇంత దారుణంగా ఇన్ని తక్కువ పోస్టులు అంటే తక్కువ అని చెప్పడం కూడా చాలా తక్కువ. అది ఇవ్వడం అనేది చాలామంది నిరుద్యోగులు చాలా తీవ్రమైన వ్యతిరేకత అయితే ఉన్నారు. సో ప్రభుత్వం అయితే ఖచ్చితంగా ఆలోచించాలి. అండ్ అండ్ గ్రూప్ ఫోర్లో చూసుకుంటే చాలా ఎక్కువ పోస్టులకి అయితే అవకాశం ఉంది. చాలా ఎక్కువ పోస్టులు అయితే వేకెన్సీస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. ఎప్పుడో నాకు తెలిసి చాలా భారీ రిక్రూట్మెంట్ రెండు వేల పన్నెండులో అయితే జరిగింది. రెండు రాష్ట్రాలు కలిసి ఉన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి గారి టైంలో జరిగింది గ్రూప్ ఫోర్ భారీ రిక్రూట్మెంట్ జూనియర్ అసిస్టెంట్ పోస్టులు. అండ్ అలాంటిది ఇప్పుడు వరకు సరైన రిక్రూట్మెంట్ అయితే జరగలేదు. మొన్న ఒక ఆరు వందల డెబ్బై పోస్టులకు మాత్రమే రిక్రూట్మెంట్ జరిగింది కొన్ని రెవెన్యూ డిపార్ట్మెంట్లో జూనియర్ అసిస్టెంట్లకి. మరి పక్క రాష్ట్రం తెలంగాణలో చూసుకుంటే రెండు వేల పన్నెండు తర్వాత మన రెండు వేల ఇరవై మూడులో ఒక పదివేల పోస్టులకి, దాదాపు తొమ్మిది వేల రెండు వందల పోస్టులకి జూనియర్ అసిస్టెంట్ పోస్టులకి గ్రూప్ ఫోర్ జూనియర్ అసిస్టెంట్లకి రిక్రూట్మెంట్ అయితే చేశారు. మరి ఆంధ్రాలో చాలా ఎక్కువైతే ఉంటాయి. పక్క రాష్ట్రం తెలంగాణలోనే పది తొమ్మిది వేల నుంచి పదివేల వరకు పోస్టులు రిక్రూట్మెంట్ జరిగితే ఆంధ్రాలో దాదాపు రెండు వేల పన్నెండు తర్వాత మరి గ్రూప్ ఫోర్ పోస్టులు వేకెన్సీలు పదివేల పైనే ఉంటాయి. సో చాలా ఎక్కువ పోస్టులు రిక్రూట్ చేసే అవకాశం ఉంది group four. And group three చూసుకుంటే మొన్న గ్రేడ్ ఫైవ్ పంచాయత్ సెక్రటరీ పోస్టుల రూపంలో ఒక ఏడు వేల యాభై పోస్టులు అయితే రిక్రూట్ చేశారు సచివాలయంలో. And present grade five panchayat సెక్రటరీలకి అందరికీ పంచాయతీలు అసైన్ చేసేసారు. అండ్ ఇప్పుడున్న ఇప్పుడు ఇప్పుడు ఎంతమంది ఉన్నారంటే ఒక ఐదు వేల ఆరు వందల మంది అయితే ఉన్నారు వాళ్ళు. దాదాపు ఒక వెయ్యి పోస్టులు పైన గ్రూప్ త్రీ ఈజీగా ఉంటుంది. సో గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ చాలా ఎక్కువ పోస్టులు అయితే అవకాశం ఉంది. అండ్ గ్రూప్ టూ ఆల్రెడీ ఇప్పుడు మెయిన్స్ ఎగ్జామ్ జరుగుతుంది. అండ్ ఇది ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాల నుంచి ఇవ్వాల్సిన నోటిఫికేషన్ ఆపి ఆపి ఇప్పుడు తీసుకొచ్చారు. నాకు తెలిసి రెండు వేల ఇరవై ఒకటిలో అప్పుడున్న ఎమ్మెల్సీ లక్ష్మణ్ రావు గారు అనుకుంటా గ్రూప్ టూ రెండు వేల నుంచి రెండు వేల ఐదు పోస్టులు అయితే ప్రభుత్వం గవర్నమెంట్లో వేకెన్సీస్ అయితే ఉన్నాయన్నారు. కానీ సంవత్సరాలు ఆగి ఆగి ఒక తొమ్మిది వందల పోస్టులకి అయితే రిక్రూట్మెంట్ ఇప్పుడు ఇంకా జరుగుతుంది అది. మరి అప్పటి నుంచి ఇప్పటికి గ్రూప్ టూ ఖచ్చితంగా అయితే ఉంటాయి. అండ్ గ్రూప్ వన్ ఒక నూట యాభై అంటున్నారు, మరి అది చూడాలి ఎంత అనేది. అలా చూసుకుంటే నాకు తెలిసి group two, group three, group four, అలాగే ఎస్ఐ కానిస్టేబుల్ పోస్టులు కానీ, జేఎల్ డిఎల్ పోస్టులు, ఎండోమెంట్ డిపార్ట్మెంట్, ఏపీఎస్ఆర్టీసీ, ఈ చాలా చాలా పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుని కొంచెం లేట్ అయినా ఒక మంచి నోటిఫికేషన్, ఒక పెద్ద నోటిఫికేషన్ ఇవ్వాలనేది చాలామంది ఆస్పిరెంట్స్ అయితే కోరుకుంటున్నారు.
ఇప్పుడు తెలంగాణ లాగా చూసుకున్న అట్లీస్ట్ వాళ్ళు డేట్స్ అనౌన్స్ చేసేసారు. అన్ని డిపార్ట్మెంట్, ఒక్క డిపార్ట్మెంట్ వదులుకోకుండా ఎక్కడ ఏ పోస్ట్ ఖాళీ ఉండొచ్చు అన్నీ చూసుకుని ముందు డేట్స్ అనౌన్స్ చేసేసారు. అండ్ నోటిఫికేషన్ అనేది తర్వాత గ్యాదర్ చేసుకుంటున్నారు. కొంచెం లేట్ అయినా, జనవరి కాకపోయినా ఫిబ్రవరి అయినా కొంచెం రెండు మూడు నెలలు లేట్ అయినా కూడా సో గవర్నమెంట్ ఆలోచించి, ప్రభుత్వ పెద్దలు ఆలోచించి, సో ఈ సీరియస్నెస్ అర్థం చేసుకుని గౌరవ ముఖ్యమంత్రి గారు కొన్ని లక్షల మందికి న్యాయం జరిగే విధంగా ఒక భారీ జాబ్ క్యాలెండర్ అయితే ఇవ్వాలని అయితే అందరూ కోరుకుంటున్నారు. అండ్ అండ్ అలాగే ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గారు కానీ, నిరుద్యోగ నాయకులు కానీ, this is high time to react. ఇది చాలా సీరియస్ సిచ్యువేషన్. Because చాలామంది ఆస్పిరెంట్స్ అందరూ కూడా చాలా డైలమాలో అయితే పడిపోయారు. And this is high time to react. So ఈ సిచ్యువేషన్ని గవర్నమెంట్కి అర్థమయ్యే విధంగా ప్రతి ఒక్కరు అయితే చెప్పాలి, ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా రిక్వెస్ట్ చేయాలి. అండ్ the best part, గవర్నమెంట్తో ఉన్న బెస్ట్ పార్ట్ ఏంటంటే, గత గవర్నమెంట్లో ఏదైనా చెప్పాలన్నా కూడా అందరూ భయపడి ఆగిపోయేవాళ్ళు. అండ్ గత గవర్నమెంట్ వింటుందా లేదా అనే డౌట్ అయితే చాలా ఉండేది. బట్ ఈ గవర్నమెంట్లో ఏదైనా ఒక ప్రాబ్లం ఉందని చెప్తే ఖచ్చితంగా దాన్ని రియాక్ట్ అయ్యి దాన్ని సాల్వ్ చేసే విధంగా అయితే గవర్నమెంట్ ఉంది కాబట్టి ప్రస్తుతానికి. సో ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా ప్రభుత్వం రిక్వెస్ట్ చేసే విధంగా ట్రై చేయాలి అందరూ. అండ్ అలాగే యూట్యూబర్స్ కూడా యూట్యూబ్లో క్లాసెస్, కాంపిటేటివ్ క్లాసెస్ గురించి డిస్కస్ చేసే యూట్యూబర్స్ అందరూ కూడా ఇచ్చిన నోటిఫికేషన్ చాలా తక్కువగా ఉంది కాబట్టి, సో నోటిఫికేషన్ గురించి, జాబ్ క్యాలెండర్ గురించి, ఈ సీరియస్నెస్ గురించి గవర్నమెంట్కి అర్థమయ్యే విధంగా మీరందరూ కూడా చెప్పాలి. అండ్ క్లాసెస్ గురించి చెప్పుకోవడంతో, ప్రమోట్ చేసుకోవడంతో పాటు దీని గురించి కూడా ప్రతి ఒక్క కాంపిటేటివ్ యూట్యూబ్ ఛానల్ డిస్కస్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అప్పుడు ఖచ్చితంగా ఒక మంచి న్యూస్ అయితే అందరూ వింటారనేది నేను అనుకుంటున్నాను. అండ్ చూద్దాం ఏం జరుగుద్ది అనేది. అండ్ ట్వెల్త్ ధర రిలీజ్ చేస్తా అంటున్నారు కదా. Thank you.